విజ్ఞప్తి, నాయుడుపేట డివిజన్ పరిధిలో రెండు లక్షల మూడు వేల విద్యుత్ కనెక్షన్స్ ఉన్నాయి. విద్యుత్ కనెక్షన్ నిమిత్తం విద్యుత్ వినియోగదారులంతా గతంలో Google Pay, PhonePe, Amazon Pay వీటి ద్వారా పేమెంట్స్ చేసుకుంటున్నారు. ఆర్బీఐ నిబంధనల ప్రకారం ప్రస్తుతం అవన్నీ నిషేధించడం అయింది. ఇప్పుడు పేమెంట్స్ చేయాలంటే ఖచ్చితంగా ఏపీ.ఎస్పీ.డీసీ.ఎల్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని కరెక్ట్ ఫోన్ నెంబర్తో రిజిస్టర్ చేసుకొని యూపీఐ ప్రొవైడర్ ద్వారా Google Pay, PhonePe, credit card కానీ లేకపోతే డెబిట్ కార్డ్స్ కానీ తో పేమెంట్ చేసుకోవచ్చు. కాకపోతే ఒకవేళ ఆ విధంగా చేయలేని పక్షంలో నేరుగా మా బిల్ కలెక్టర్ ద్వారా కానీ ఈఆర్ఓ సెంటర్స్లో కానీ పే చేసుకోవచ్చు. ఇక మీకు ఏదన్నా వీటిల్లో మీకు డౌట్స్ ఉన్నా, క్లారిఫికేషన్స్ కావాలన్నా మా ఆఫీసు జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ని ఆయన number nine zero three two one four seven nine eight three కానీ, assistant accounts officer phone number nine four four zero eight one two zero seven four కానీ సంప్రదించినట్లయితే మీకు వివర మీ క్లారిఫికేషన్స్ ఇవ్వబడతాయి.